నమస్తే, నేను Dasi Nagaraju, Bharatiya Janata Party SC Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపించాలి అనే గాంధీ యుగం ఇది కాదు. ఒక్క ప్రాణం తీస్తే, భారతీయుల యొక్క ఒక్క ప్రాణం తీస్తే దానికి సమాధానంగా 100 ప్రాణాలు తీసే నరేంద్ర మోడీ యొక్క యుగం ఈ యుగం. ఏదైతే నూతనంగా వివాహం చేసుకుని అనేక ఆశలతో ఆశయాలతో దాంపత్య జీవితాన్ని కొనసాగించాలి అనుకుని కొద్ది రోజులు సంతోషంగా ఉండాలని భావించి మరి పెహల్గం ప్రాంతంలో సంచరించినటువంటి నూతన దంపతులు ఎవరైతే ఉన్నారో మరి వారి యొక్క ఆశల్ని ఆకాంక్షల్ని ఉగ్రవాదులు తుంచివేస్తూ మరి స్త్రీలను బ్రతకనిచ్చి పురుషుల్ని వారి యొక్క మతాన్ని నిర్ధారించుకోవటానికి దుస్తులను విప్పి నిర్ధారించుకొని నిర్దాక్షిణ్యంగా మరి వారిని చంపినటువంటి పెహల్గాం యొక్క ఉగ్రవాద చర్యకు ప్రతీకారంగా మరి ఈరోజు భారతీయ త్రివిధ దళాలు, ఆర్మీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, నేవీ కావచ్చు, త్రివిధ దళాలు సంయుక్తంగా తీసుకున్నటువంటి ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రవాద స్థావరాలు ఏవైతే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలు దాదాపు 9 స్థావరాలపై భారత భూభాగం నుంచి మిసైల్ ద్వారా వాటిని పేల్చివేసినటువంటి భారత త్రివిధ దళాలకు మరి హృదయపూర్వకమైనటువంటి శాల్యూట్ తెలియచేస్తూ ఉన్నాను. హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఇదే విధంగా భారత మరి ఊరకనే ఏ ఒక్కరిని కూడా మరి నిరపరాధుల్ని వేరే దేశాల యొక్క నిరపరాధుల్ని అలాగే మరి సామాన్య ప్రజలను శిక్షించే ఉద్దేశం భారత్కు లేదు. కేవలం భారత్ పోరాటం చేస్తుంది ఉగ్రవాదులపైనే, ఉగ్రవాద శిబిరాలపైనే. మరి ఉగ్రవాదాన్ని ప్రపంచంలో అంతం చేయాలనేది భారత్ యొక్క కృత నిశ్చయం. కాబట్టి మరి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి అండగా ఈ సందర్భంగా నిలవాలని, మరి భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మద్దతు తెలియచేసి సహకరించాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై ఆర్మీ, జై ఎయిర్ ఫోర్స్, జై నేవీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.